డ్రై ఫ్రూట్స్లో ఖనిజాలు, ప్రోటీన్లు, ఫైబర్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి పౌష్టికాహారమే కాకుండా రుచికరంగానూ ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా రోజువారీ స్నాక్స్కు అద్భుతమైన ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయం. డ్రై ఫ్రూట్స్ రోజువారీ ఆహారంలో చేర్చుకుంటే శరీరంలో శక్తి పెరుగుతుంది. ఇవి మంచి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల చర్మం, జుట్టుకు ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. డ్రై ఫ్రూట్స్ ఖాళీ కడుపుతో తీసుకోవడం ఇంకా మంచి మేలు చేస్తుంది. రోజువారీ ఆహారంలో డ్రై ఫ్రూట్స్ చేర్చుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని ఖాళీ కడుపుతో తీసుకుంటే కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. బాదం పప్పులను రాత్రంతా నీటిలో నానబెట్టి ఆపై ఉదయాన్నే తీసుకోవాలి. నానబెట్టిన బాదం సరైన పోషకాహారాన్ని అందించడంలో సహాయపడుతుంది. అలాగే జీడిపప్పులో ఆరోగ్యకరమైన కొవ్వు ఉంటుంది. ఆరోగ్యకరమైన కొవ్వు నేరుగా ఆరోగ్యకరమైన గుండెతో ముడిపడి ఉంటుంది. జీడిపప్పులో కొలెస్ట్రాల్ ఉండదు కాబట్టి గుండె పనితీరు మెరుగ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు 4-5 జీడిపప్పులను ఖాళీ కడుపుతో తీసుకోవడం ద్వారా సరైన బరువు నిర్వహణకు సహాయపడుతుంది. అలాగే వాల్నట్స్ను గుండెకు ఆరోగ్యకరమైన కొవ్వులను అందిస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. క్రమం తప్పకుండా వాల్నట్స్ తీసుకోవడం వల్ల మెదడు ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. గుండె జబ్బులు, క్యాన్సర్ ప్రమాదాన్ని ఇది తగ్గిస్తుంది. ఒక గిన్నె నీటిలో 2 నుంచి 4 వాల్నట్ను రాత్రంతా నానబెట్టి వాటి తొక్కను తీసి ఖాళీ కడుపుతో తీసుకోవాలి. అలాగే ఎండు ద్రాక్షల్లో ఐరన్, విటమిన్ బి అధికంగా ఉంటుంది. ఇవి రక్తహీనతను అంటే శరీరంలో హిమోగ్లోబిన్ లోపాన్ని నయం చేయడంలో సహాయపడతాయి. ఖాళీ కడుపుతో ఎండు ద్రాక్షలు తినడం వల్ల రక్తపోటు, రక్తంలో చక్కెరను తగ్గించడానికి, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది.